Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సమంత గారు ఒక పోస్ట్ పెట్టారు. ఇప్పుడు ఆ పోస్ట్ బాగా వైరల్ అవుతుంది. ఇంతటికి ఆమె ఎందుకు ఆ పోస్ట్ పెట్టారు, ఆ పోస్ట్లో ఉన్నటువంటి మ్యాటర్ ఏంటి, అందుకు వైరల్ అవ్వడానికి గల కారణాలు ఏంటి, ఆమె ఈ వ్యాఖ్యలు అంటే ఈ పోస్టు వెనుక ఒక నిజంగా కఠినంగా శిక్షించాలని కూడా పెట్టింది. ఎందుకు, ఎవరిని శిక్షించాలి, దానికి గల కారణాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక సమంత గారి అభిమానులు అయితే ఆమెకు సంబంధించి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ర్యాగింగ్ భూతానికి పదిహేను ఏళ్ల బాలుడు బలయ్యాడు. కేరళలోని టీనేజర్ మియార్ ఆత్మహత్య సంచలనంగా మారింది. అయితే స్కూల్లో ర్యాగింగ్ బెదిరింపులతో ప్రాణం తీసుకున్నాడు. కేరళలోని ఎర్నాకుళంలోని త్రిపునితుల జనవరి పదిహేనున ఇక్కడ మిహర్ తన అపార్ట్మెంట్ భవనం నుంచి కూడా ఇరవై ఆరు అంతస్తు నుంచి కూడా దూకి ఆత్మహత్య కూడా పాల్పడ్డాడు. తన కుమారుడు ఎదుర్కొన్నటువంటి భయంకరమైనటువంటి అనుభవాలను అతడు తల్లి ప్రజ్ఞ పిఎం సోషల్ మీడియా ద్వారా కూడా వెల్లడించారు. తాజాగా ఈ అంశం పైన నటి సమంత ఇన్స్టాగ్రామ్ వేదికగా కూడా స్పందించారు. బాధ్యులపైన కఠినంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేశారు. ద్వేషం విషంతో నింపి అంటే నిండినటువంటి కొంతమంది కారణంగానే ఒక అమాయకుడు బాలుడు కూడా జీవితాన్ని కోల్పోయాడని, ర్యాగింగ్ ఎంత డేంజరు ఈ ఘటన ద్వారా మనకు తెలుస్తుందని కూడా ఆమె చెప్పుకొచ్చింది. మన దగ్గర కఠినమైనటువంటి ర్యాగింగ్ చట్టాలు ఉన్నాయి, కానీ వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు బయటకు చెప్పాలంటే భయపడుతున్నారు. చెప్పిన తర్వాత ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అని కూడా లోపల చాలామంది అయితే బాధపడుతున్నారు. ఇంతకీ మనం ఎక్కడ విఫలం అవుతున్నాం? ఈ తాజాగా ఈ అంశాన్పైన కూడా సంతాపం తెలియడం అంటే తెలపడం కాదు, నిందితులపైన కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని కూడా డిమాండు లేవనెత్తారు. అలాగే సంబంధిత అధికారులు ఈ ఘటనకు క్షుణ్ణంగా పరిశీలించాలని, నిజానిజాలు బయటకు వస్తాయని కూడా భావిస్తున్నానని కూడా చెప్పుకొచ్చారు. అలాగే బాధిత విద్యార్థికి న్యాయం జరగాలని, నిందితుడిపైన కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని, ఎవరైనా మిమ్మల్ని బెదిరించినా, వేధింపులకు గురి చేసినా, అమాయ అంటే అవమానపరిచినా కానీ వెంటనే బహిరంగంగా చెప్పాలి. ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము మనం, వారికి అండగా నిలవండి అంటే అలా ఆ విధంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి అండగా నిలవండి అని కూడా నటి సమంత ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏది ఏమైనా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఆమె చేసినటువంటి పోస్టు ఎప్పుడు కూడా సామాజిక మాధ్యమాల్లో ఎక్కువగా యాక్టివ్గా ఉంటారు సమంత గారు. ఇప్పుడు ఆమె పెట్టినటువంటి ఈ ర్యాగింగు పోస్టుకు సంబంధించి ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది, వైరల్ అవుతుంది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సమంత గారి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.